హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకోసం ఒక మంచి వీడియోని చేశాను. అందరూ వ్యవసాయ భూమి కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలని చెప్పి వీడియో చేయమని అడుగుతున్నారు. వారి కోసం, మీ అందరి కోసం ఒక మంచి వీడియోని చేశాను. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి. భూమి రేట్లు పెరగటం వల్ల ఎలిగేషన్లు ఎక్కువైతున్నాయి. ప్రతిదీ కూడా చెక్ చేసుకొని తీసుకోవటం మరీ మరీ మంచిది. మనం వ్యవసాయ భూమి తీసుకునేటప్పుడు మనం పూర్తిగా 30 సంవత్సరాల పానీ నకలు లేదా 1B check చేయించుకున్నాక మాత్రమే మనం భూమిని తీసుకున్నానికి ముందుకెళ్ళాలి. ఆ పాస్బుక్లో ఉన్న భూమి కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేయించుకున్నాక మాత్రమే మనం భూమి కొనాలి. కొంతమంది ఏం చేస్తారంటే 4 ఎకరాలు కనుక పాస్బుక్లు ఉంటే 4 ఎకరాలుగా ఏం చెక్ చేయించుకోకుండా కొంటారు. వాళ్ళది కరెక్ట్ కాదు. మనం కొనే భూమి లొకేషన్లోనే ఆ సర్వే నెంబర్లు ఉన్నాయా, ఆ పాస్బుక్లో గల సంబంధించిన సర్వే నెంబర్లు ఉన్నాయా లేదా చెక్ చేయించుకోవాలి. క్లియర్ టైటిల్ ఉందా లేదా చెక్ చేయించుకోవాలి. మన భూమి ఇక్కడ ఉంటే సర్వే నెంబర్లు వేరే కాడ ఉంటాయి, వేరే సర్వే నెంబర్లు ఈ భూమిలో ఉంటాయి. కాబట్టి అన్ని చెక్ చేయించుకోవాలి. ఒకవేళ మనం కొనదలుచుకున్న భూమికి సంబంధించిన ఏమైనా కేసులు ఉన్నాయా, ఒకవేళ కేసులు ఉంటే ఏ విధమైన కేసులు ఉన్నాయి తెలుసుకోవాలి. ఒకవేళ మనం కొనే భూమి బ్యాంకులో కానీ లేదా ఏమైనా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర కానీ మార్టిగేజ్ చేసి ఉందా లేదా కూడా చెక్ చేయించుకోవాలి మనం. అలాంటి, ఎందుకంటే పాస్బుక్లు ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఆ పాస్బుక్ వాళ్ళ దగ్గర ఉంటుంది, మన దగ్గర పాస్బుక్ ఉంటుంది. అట్లా కూడా తయారవుతున్నాయి. ఏమి అన్ని తెలుసుకున్నాక మాత్రమే, అన్ని చెక్ చేసుకున్నాక మాత్రమే మనం భూమి తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం కొనే భూమిలో నుంచి 4-5 సర్వే నెంబర్లు ఉన్నా ఏమి కాదు, ఆ 4-5 సర్వే నెంబర్లు కూడా కరెక్ట్ సిట్టింగ్లో ఉన్నాయా లేదా చెక్ చేయించుకోవాలి. 4 సర్వే నెంబర్లకు సంబంధించిన ఒక్క సర్వే నెంబర్ కనుక ఒకవేళ మనం కొనదలుచుకున్న ల్యాండ్లో నుంచి కనుక లీజ్కి ఇచ్చినా, లేదా ఒక ఫంక్షన్కి ఇచ్చినా, లేదా ఒక బంకుకి ఇచ్చినా, లేదా ఒక సినిమా థియేటర్కి ఇచ్చినా, ఏ విధంగా మనం కనుక లీజ్కి ఇచ్చినా కానీ ఆ సర్వే నెంబర్లో భూమి మార్కెట్ విలువ పెరిగే అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు చెక్ చేయించుకోవాలి. ఒకవేళ 10 ఎకరాలు ఉందనుకో ఒక సర్వే నెంబర్లో, దాంట్లో నుంచి ఒక అర ఎకరా, ఒక 20 గుంటలు ఇచ్చినా లేదా 40 గుంటలు ఇచ్చినా కానీ మిగతా భూమి అన్నిటి కూడా ఆ సర్వే నెంబర్ 10 ఎకరాలకు కూడా మార్కెట్ విలువ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సర్వే నెంబర్లో క్లియర్గా చెక్ చేయించుకున్నాక మాత్రమే మీరు లీజ్కి అని ఇచ్చారో కూడా తెలుసుకోవాలి. ఒకవేళ లీజ్కి ఇచ్చినా కానీ క్లియర్గా ఉందా, మిగతా భూమికి సర్వే నెంబర్ మనకి మార్కెట్లో పర్లేదా, ఏమన్నా ఎక్స్ట్రా ఉందా తక్కువ ఉందా కూడా చెక్ చేయించుకొని chusukovali. 4 నెంబర్లు ఉంటే ఒక్క నెంబర్ చెక్ చేయొద్దు, 4 నెంబర్లు కూడా కరెక్ట్ ఉన్నాయా లేదా చెక్ చేయించుకోవాలి. భూమి ఏ విలేజ్కి సంబంధించిన రెవెన్యూ పరిధిలోకి వస్తుందో కూడా చెక్ చేయించుకోవాలి. ఉదాహరణకు మీరు కొనే గ్రామం దగ్గర ఉన్న భూమికి వెళ్ళారు, కానీ ఆ రెవెన్యూ పరిధిలో ఆ భూమి, ఆ ఊరుకు సంబంధించిన రెవెన్యూ పరిధిలో ఆ భూమి ఉండకపోవచ్చు. మీరు ఏమన్నా పక్కన విలేజ్ ఇది కూడా రెవెన్యూ కిందకి రావచ్చు. ఎందుకంటే మన ఊరు దగ్గర ఉన్న భూమి ఖచ్చితంగా మన ఊరి దగ్గర రెవెన్యూకి వస్తాయని కూడా గ్యారంటీ లేదు, వేరే ఊరు రెవెన్యూ కింద కూడా పోవచ్చు. కాబట్టి ఇలాంటివన్నీ చెక్ చేయించుకోండి. మీరు భూమి కొనేటప్పుడు ఖచ్చితంగా కుటుంబ సభ్యులందరితో కూడా మీరు సంతకాలు తీసుకోవాలి. ఎందుకంటే మనం భూమి కొనేటప్పుడు ఇప్పుడు ఉదాహరణకి 8-9 లేదా కనీసం సంవత్సరం సంవత్సరాలు కూడా మనం కట్టే వాయిదాలు వస్తున్నాయి. కాబట్టి ఈ లోపు కనుక మనం భూమి రేట్లు పెరిగినాయి అనుకో, మళ్ళీ వాళ్ళతో కూడా కేసులు వేపిస్తున్నారు. ఇప్పుడు కొనేటోళ్ళ నుంచి కూడా లేదా అమ్మినోళ్ళ నుంచి కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వీళ్ళు కూడా ఒకవేళ భూమి రేటు తగ్గిందనుకో మాకొద్దు భూమి అనే పొజిషన్లో కూడా వీళ్ళు ఉంటున్నారు. కాబట్టి మీరు పర్ఫెక్ట్గా ఉండండి, ముందుకు పర్ఫెక్ట్గా వెళ్ళండి. మీకేమైనా తెలియకపోతే కోర్టు లాయర్ ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి కూడా తగు సూచనలు తీసుకొని ముందుకెళ్ళండి. తీసుకున్నాక ఇబ్బంది పడే బదులు మీరు తీసుకో తల్లి అన్ని చెక్ చేసుకున్నాక మాత్రమే మీరు ముందుకెళ్ళటం మంచిది. మీరు ఇంకోటి ఏంటంటే మీరు కొనే భూముల నుంచి ఏమన్నా గవర్నమెంట్ సంబంధించిన డొంకలు ఉన్నాయా లేదా కలవట్లు ఉన్నాయా, ఏమన్నా రోడ్లు కనుక ఏమన్నా కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు అన్ని టెక్నాలజీ పెరిగింది కాబట్టి అన్ని కూడా మట్టి పోసి మనకి ఏం తెలియనట్టుగా అన్ని క్లియర్గా ఉంటున్నాయి. కాబట్టి అలా నమ్మొద్దు, అన్ని చెక్ చేసుకున్నాక మాత్రమే మీరు భూమి తీసుకోవడం మంచిది. అవసరమైతే ఒక ప్రైవేట్ సర్వేర్ ద్వారా సర్వే చేయించుకున్నాక మాత్రమే మనం భూమి తీసుకోవడానికి కోసం ముందుకెళ్ళాలి. మీరు భూమి పానీ లెక్కలో చెక్ చేసుకున్నాడు, ఆ భూమి ఎలా వచ్చింది, ఇనామి నుంచి వచ్చిందా, లేదా వాళ్ళ కుల వృత్తి నుంచి వచ్చిందా, లేదా ఆ భూమి ఏమన్నా ప్రభుత్వ భూమికి సంబంధించిందా, లేదా వాళ్ళకు వంశపారపరంగా వచ్చిందా, లేదా ఆయన సొంతం కొన్నాడా, ఏ విధంగా వచ్చిందో కూడా మనం చెక్ చేయించుకున్నాక మాత్రమే మనం ముందుకెళ్ళాలి. అన్ని కరెక్ట్గా ఉంటే పర్లేదు, ఏమన్నా ఇబ్బందులు ఉంటే మాత్రం అన్ని తెలుసుకున్నాక పూర్తిగా మీకు నమ్మకం ఏర్పడ్డాక ఒక అగ్రిమెంట్ ద్వారా మీరు పూర్తిగా రాయించుకున్నాక రాతపూర్వకంగా ఉండాలి, మాటలతో కాకుండా లిఖితపూర్వకంగా ఉన్నాక సంతకాలు తీసుకున్నాక మాత్రమే మీరు ముందుకెళ్ళాలి. ఇలాంటి సూచనలన్నీ కూడా మీరు అందరు పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని, ఒక షేర్ చేస్తారని, ఒక లైక్ చేస్తారని నా వీడియోని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్.